ఓం నమో భగవతే వాసుదేవాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. దీని తాత్పర్యాన్ని కనుక ఒకసారి చూసినట్లయితే శాంతాకారం అంటే శాంతమే ఆకారమైన వాడు అని, అలాగే భుజగశయనం అంటే పాము పడగగా కలవాడు అని, పద్మనాభం అంటే పద్మము నాభియందు కలవాడు అని, సురేశం అంటే దేవతలకు ప్రభువైన వాడు అని, విశ్వాధారం అంటే ప్రపంచానికి ఆధారమైన వాడు అని, గగన సదృశం అంటే ఆకాశమును పోలినవాడు, అనంతుడు అని అర్థం. అలాగే మేఘవర్ణం అంటే నల్లని మేఘపు రంగు కలవాడు అని, శుభాంగం అంటే సుందరమైన శుభమైన శరీరము కలవాడు అని, లక్ష్మీకాంతం అనగా లక్ష్మీదేవికి భర్త అయిన వాడు అని, కమలనయనం అనగా తామర పువ్వుల వంటి నేత్రాలు కలవాడు అని, యోగి హృదయాన గమ్యం అనగా యోగుల హృదయానికి గమ్యమైన వాడు అని, భవభయహరం అనగా పుట్టుక వల్ల కలిగిన బాధల నుండి రక్షించువాడు అని, సర్వలోకైకనాథం అనగా సర్వలోకాలకు అధిపతి అని, విష్ణు అనగా విష్ణువునకు, వందే అనగా నమస్కారము అని. భావాన్ని కనుక మనం చూసినట్లయితే శాంతి స్వరూప భుజగసేన, నాభిలో పద్మము కలవాడా, దేవతలకు అధిపతి అయినవాడా, ఈ విశ్వం అంతటికి ఆధారమైన వాడా, ఆకాశములాగా అంతటా వ్యాపించి ఉన్నవాడా, శుభప్రదమైన వాడవు, యోగుల ధ్యానమునకు గమ్యమైన వాడవు, సంసార భారమును పోగొట్టగలిగే వాడవు, ఓ విష్ణుదేవా నీకు నమస్కారము అని అర్థం. ఓం నమో నారాయణాయ.